మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian joint action committee CJAC కష్టఫలం. సిజేఏసి ద్వారా చేసే ప్రతి కార్యక్రమాన్ని దేవుడు సక్సెస్ చేస్తూ సిజేఏసి ద్వారా ఇచ్చే సమాచారాన్ని యేసు సన్నిధి యూట్యూబ్ ఛానల్ ద్వారా మాట్లాడే వీడియోలను చూసిన వీక్షకులు, నా దేశ ప్రజలు, ప్రాముఖ్యముగా తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న నా తెలుగు ప్రజలందరూ, క్రైస్తవులు, దైవజనులు ఎంతో అవేర్నెస్ వారిలో వచ్చి చట్టముతో శాంతియుతముగా పోరాడే స్థాయికి రావటం దేవుణ్ణి నేనెంతో స్తుతిస్తున్నాను. దానిలో భాగమే ఈ వీడియో కూడా. కుల గణన సర్వే జరుగుతున్న విషయం మనకు తెలుసు. దీని మీద మన వారందరినీ చైతన్యవంతులను చేయటానికి కొన్ని వీడియోలు చేశాను. ఆ వీడియోలు చూసిన అనేక మంది నాకు ఫోన్లు చేసి వారు వారి వారి గ్రామాలలో అధికారులను నిలదీస్తూ, ప్రశ్నిస్తూ వారికి అవసరమైన దానిని కులగణన సర్వే సర్టిఫికెట్లో పెట్టుకుంటున్నారని, పెట్టించుకుంటున్నారని చెప్పిన చాలా సంతోషిస్తున్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. కాకినాడ అర్బన్ 18వ వార్డు గ్రామ సచివాలయ వాలంటీర్ని నిలదీసిన రాజ్యాంగ వీరుడు మల్లాడి వీరబాబు గారు. ఒకసారి మల్లాడి వీరబాబు గారు గ్రామ సచివాలయం వాలంటీర్తో ఫోన్లో మాట్లాడి అద్భుతముగా ప్రశ్నించిన ప్రశ్నలను వినండి. ఆ ప్రశ్నలకు జవాబు చెప్పలేక ఫోన్ కట్ చేసిన ఆ మతోన్మాద భావంతో ఉన్న సహోదరిని కూడా మీరు ఆ మాటలలో వినొచ్చు.
హలో.
వాలంటరీ అమ్మా.
అవునండి.
అదే ఇప్పుడు మీరు క్యాస్ట్ కోసం తిరుగుతున్నారు కదా, క్యాస్ట్?
అవునండి, క్యాస్ట్ సర్వే అండి.
క్యాస్ట్ సర్వేనా? మరి రిలీజన్ సర్వే కదా?
కాదండి.
రిలీజన్ ఇంకా చేయలేదా?
రిలీజన్ కాదండి, క్యాస్ట్ సర్వే అండి.
ఓన్లీ క్యాస్టేనా?
అవునండి.
ఓకే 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 సరే అమ్మా. అంటే రిలీజన్ కూడా దానికి యాడ్ చేస్తున్నారని తెలిసింది, దానికోసం.
రిలీజన్ అంటే మామూలు హిందువా ఏంటి అన్నది తప్ప ఇంకేమీ యాడ్ చేయట్లేదు సార్. హిందూ కూడా యాడ్ చేస్తున్నారు దానికి.
యాడ్ చేస్తున్నారా?
అవునండి, అన్నీనండి, ఆల్ సార్.
మరి మీరు అడుగుతున్నారా హిందువా క్రిస్టియన్ అని?
అడుగుతున్నాను సార్.
మరి మమ్మల్ని అడగలేదు.
అంటే ఇప్పుడు హిందువా క్రిస్టియన్ అన్నది అందులో వచ్చేస్తుంది కదా సార్. ఇప్పుడు మీ వార్డ్ బల్జీలు అంటే హిందూస్ అలా వచ్చేస్తుంది కదా.
అలా మీరు అనుకుంటే ఎలాగా?
అంటే ఇప్పుడు సర్వేలో హిందువా క్రిస్టియనా ఏదైనా మెన్షన్ చేయాలి కదా.
చెప్పండి. ఓకేనండి.
మరి మీరు మెన్షన్ చేయకుండా అలాగే హిందువు అని ఒప్పుకుని వెళ్ళిపోతే
క్యాస్ట్ బట్టి అడుగుతుందండి, క్యాస్ట్ బట్టి అడుగుతుంది అది.
క్యాస్ట్ బట్టి అడగడం కదమ్మా. ఇప్పుడు చాలా మంది మారిన వాళ్ళు ఉంటారు కదా, రిలీజన్ మార్చుకునే వాళ్ళు ఉంటారు కదా.
ఓకే, ఓకేనండి.
మీరు అందరినీ ఎలా మరి మీరు క్యాస్ట్ బట్టి యాడ్ చేసుకుని వెళ్ళిపోతే ఇప్పుడు లెక్కల్లో ఏం తేలుతుంది లెక్క?
సరేనండి, కనుక్కొని సరే చేస్తాను. నాకు ఇంకా చేయలేదు ఈరోజు.
కనుక్కోవడం కాదు, నువ్వు మరి నువ్వు ఎలా చేస్తే నేను నీ మీద కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అసలు. ఇప్పుడు మేము రిలీజన్ ఏంటో తెలియకుండా నువ్వు క్యాస్ట్ అన్నా చెప్పి క్యాస్ట్ పెట్టుకుని వెళ్ళిపోయావు. నేను రిలీజన్ ఏంటో చెప్పకుండా మరి నువ్వు అలాగే వెళ్ళిపోతే ఏంటి అసలు? నా రిలీజన్ చెప్పకపోతే నేను దేశంలో అసలు ఏం తెలుస్తుంది నేను ఎవడన్నది?
పేరేంటండి మీరు?
మల్లాడి వీరబాబు.
ఓకేనండి.
అదే నువ్వు అదే నా ఒక్కరి ద్వారా కాదు, ఇప్పుడు నువ్వు నీ 50 ఇళ్ళు కలెక్ట్ చేస్తే 50 ఇళ్ళలోనూ అలా చేసుకుంటూ వెళ్ళిపోతే మీరు నీకు ప్రత్యేకమైన క్యాస్ట్ ఏ క్యాస్ట్ అని నువ్వు చెప్పగలుగుతావు అసలు? క్యాస్ట్లోనే ఏ రిలీజన్ అని
వాళ్ళు కనుక్కుంటున్నాను సార్, హిందువులు అని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు కనుక్కున్న తర్వాత చేస్తున్నాను. మిమ్మల్ని మర్చిపోయి ఉంటాను నేను.
లేదు. మమ్మల్ని మా ఇంట్లో ఇక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరు అడుగు. ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే ఇద్దరు ఉన్నారు క్రిస్టియన్స్. మీరు ఇద్దరిని నువ్వు కౌంట్ చేయలేదు నువ్వు. నేను అదే అడిగాను, ఏమ్మా ఏంటి చెప్పారంటే లేదు ఓన్లీ క్యాస్ట్ అని చెప్తున్నారు అన్నారు.
మారుస్తానండి, ఇందులో మారుస్తాను. అప్పుడు
ఇప్పుడు నా ఒక్కరిని మార్చడం కాదు, మరి మిగతా వాళ్ళందరినీ మార్చాలి కదా నువ్వు. ఎంతమంది అన్నా అంతమందిని
మిగతా ఆ రోజు నైట్ చేసినప్పుడు నాకు చేయలేదండి అలాగా. అయితే మూడో ఎన్నో చేశాను అంతే. అవి ఈ రోజు చేసి అన్నిటికీ అడిగానండి.
ఇప్పుడు ఎంతమంది నీ దాంట్లో ఈ క్రిస్టియన్స్ ఎంతమంది లెక్క వచ్చారు చెప్పండి? అందరు హిందూస్ వచ్చారా అండి?
నలుగురు వచ్చారండి. హిందూస్ అని పెట్టమన్నారు సార్ అందరినీ. కన్వర్టెడ్ ఉన్న వాళ్ళని,
హిందూస్ అని పెట్టమన్నారా?
కన్వర్టెడ్ అయిన వాళ్ళు కూడా హిందూస్లోకే వస్తారు.
అదేంటమ్మా?
ఈ విషయాన్ని సహోదరులు మల్లాడి వీరబాబు గారు Christian joint action committee CJAC దృష్టికి ఫోన్లో తీసుకొని వచ్చినప్పుడు నేను చాలా సంతోషించాను. సార్, మీరు మాట్లాడిన వీడియోలు చూసి నేనెంతో ధైర్యపడ్డాను. ఆ ధైర్యాన్ని బట్టే నాకు రాజ్యాంగం ద్వారా లభించిన హక్కులను బట్టి, జగనన్న చేస్తున్న మంచి పథకాలను బట్టి, పరిపాలన బట్టి, జగనన్న ద్వారా దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నేను సద్వినియోగం చేసుకోవటానికి మా గ్రామ వాలంటీర్ని ప్రశ్నించాను అని గ్రామ వాలంటీర్ వారితో మాట్లాడిన ఆడియో కాల్ని వారు నాకు పంపించారు. వీరబాబు గారు మాట్లాడిన మాటలను బట్టి, వారు నాతో పంచుకున్న విషయాలను బట్టి నేను చాలా సంతోషించి దేవుణ్ణి మహిమపరిచాను. ఎందుకంటే ప్రభువునందు మన ప్రయాస వ్యర్థము కానప్పుడు ఆ కష్టానికి ప్రతిఫలం మనకి కనబడుతున్నప్పుడు, దొరుకుతున్నప్పుడు దేవుణ్ణి ఎంతో స్తుతిస్తాం. దేవునికే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఇంకా అనేక మందిలో ఇలాంటి అవేర్నెస్ రావాలి. వెను వెంటనే ఈ విషయాన్ని కాకినాడ జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. కలెక్టర్ వారి ఆఫీస్ వారితో మాట్లాడిన మాటలను కూడా మీరు ఇప్పుడు వినొచ్చు.
Hello.
Hello hello.
Madam, good morning.
Good morning.
Madam, నా పేరు Right Reverend Bishop Doctor Joshua Daniel Chegudi అండి. Christian Joint Action Committee national ప్రెసిడెంట్ని, గుంటూరు జిల్లా నుండి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
మేడం, ఇక్కడ కాకినాడ అర్బన్లో 18వ వార్డు గ్రామ సచివాలయంలో అక్కడ ఉన్నవారు క్యాస్ట్ సర్వేకి వచ్చి రిలీజన్ కాలంలో వాళ్ళు చెప్పే రిలీజన్ రాయకుండా వాళ్ళు ఇష్టానుసారంగా రాసుకొని వెళ్తున్నారని మా దృష్టికి కొన్ని ఫిర్యాదులు తెచ్చారండి. వాళ్ళకి ఇష్టం లేకపోయినా మీకు ఈ మతం ఏం వస్తుంది, హిందూ మతం ఏం వస్తుంది, ఇంకే మతం రాదు, ఇంకే మతం పెట్టుకున్న మీకు బెనిఫిట్స్ పోతాయి, రెండోది మీకు రిజర్వేషన్ పోతుందని ఆ విధంగా భయభ్రాంతులు గురి చేసి ప్రశ్నిస్తే మేమే కేసు పెడతామని చెప్పి బెదిరించి వెళ్తున్నారంటండి. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు సదుద్దేశంతో అన్ని కులాలని మతాలను గౌరవించి ఈ సర్వే పెట్టి క్యాస్ట్ కాలం ప్లస్ మతం కాలం కూడా ఇస్తే ఇలా చేస్తాం, కలెక్టర్ వారి ఆఫీసు దృష్టికి తీసుకువెళ్ళాం అంటానికి మీకు ఫోన్ చేశాం.
మీరు ఒక లెటరు పంపించండి సార్. ఇది వాయిస్ కదా, అలా కాకుండా ఒక లెటరు రిజిస్టర్ పోస్ట్ పంపిస్తే మీరు అది మేడం గారికి వస్తుంది, మళ్ళీ మీకు రిప్లై కూడా వస్తుంది.
ఓకేనండి. అంటే మీరు మేము ఓకే, అది లెటర్ రాస్తాం ఆల్రెడీ, దీన్ని కూడా పంపుతాంలేండి.
అలాగేనండి.
మీరు అక్కడ మాకున్న మీరు ఉన్నారు కాబట్టి సరే మేడం, మీరన్నా మీ ఇది సంబంధిత సెక్షన్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము తీసుకెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇస్తాం కలెక్టర్ గారు.
ఇవ్వండి ఇవ్వండి. నమస్తే.
ఓకే, నమస్తే.
విన్నారు కదండి. మొదట మీరు సదరు బాధిత క్రైస్తవుడు వీరబాబు గారి వలె సంబంధిత వ్యక్తులను, వాలంటీర్లను, అధికారులను చట్టబద్ధంగా, న్యాయబద్ధముగా కులగణన సర్వే అప్లికేషన్ ఆధారముగా ప్రశ్నించిన తరువాత మా దృష్టికి తీసుకొని రండి. తదుపరి Christian Joint Action Committee CJAC ద్వారా మీ సమస్యలను సంబంధిత జిల్లా కలెక్టర్ వారి దృష్టికి, ప్రభుత్వం వారి దృష్టికి తీసుకుని వెళ్ళి సంబంధిత కుల గణనలో మతోన్మాదాన్ని చూపిస్తున్న వ్యక్తుల మీద చట్టపరమైన చర్యలు తీసుకునే విధముగా మా వంతుగా కృషి చేస్తాం. ప్రభుత్వం కూడా ఈ విషయాల మీద స్పందిస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వము కుల మతాలకు అతీతమైన ప్రభుత్వం, పార్టీలకు ప్రాంతీయతకు అతీతమైన ప్రభుత్వం.
ప్రజల వద్దకే పరిపాలన, ప్రజల ఇళ్లల్లోకే పథకాలు పంపిస్తున్న భారతదేశంలోనే చరిత్ర సృష్టించిన ఇంకెవరూ చేయలేనన్ని పథకాలు ప్రవేశపెట్టి పరిపాలన చేసిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వానికి మచ్చ తెచ్చే ఎవరైనా సరే మతోన్మాద భావంతో ఉంటే, మతోన్మాదులతో కుమ్మక్కయి రిలీజన్ కాలంలో బలవంతముగా హిందూ అని పెడితే ఉద్యోగాలు ఓడగొడతామని కూడా ప్రేమతో తెలియచేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఈ విధముగానే స్పందించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ వీరబాబు గారికి అభినందనలు.